మనం ఎంత కష్టపడ్డా ఫైనల్గా మనకు ఆ మురుగన్ దర్శనం కనుక అయిపోయి బయట వచ్చాం అనుకోండి, ఒక రకమైన ఫేస్ రిలాక్సేషను, మైండ్ రిలాక్సేషను, అసలు మనం ఎంత కష్టపడి కొండెక్కామా అన్న ఫీలింగ్ కూడా మనకైతే రాదబ్బా. నా పర్సనల్ ఎక్స్పీరియన్సు అన్నట్టు. అందరికీ నమస్తే, నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక మంచి వ్లాగ్తో ముందుకు వచ్చా. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ ఎప్పుడు సేవింగ్స్ సేవింగ్స్ అనేది షేర్ చేస్తున్నాను కదా, అసలు బొత్తిగా వ్లాగ్సే పెట్టట్లేదు, లైఫ్ స్టైల్ షేర్ చేయట్లేదని మన వాళ్ళు కామెంట్ పెడతా ఉంటే, సో ఇంకా చాలా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే ఇది నేను ఎవ్రీ ఇయర్ నేను బాగా బిలీఫ్ చేసేటువంటి గాడ్ అనమాట, సుబ్రహ్మణ్య స్వామి. నాకు హెల్త్ ఇష్యూ సీరియస్ అయ్యి హెల్త్ బాగా అప్సెట్ అయినప్పుడు నేను మొక్కిన మొక్కు ప్రతి ఇయర్ నేను ఎక్కడున్నా కూడా వచ్చైతే మొక్కుబడి తీర్చేసుకుంటాను. సో ఆ డీటెయిల్స్ అంతా మీతో షేర్ చేస్తాను. అసలు మొక్కుబళ్ళు ఉంటాయా, అలాంటి ఏమన్నా చేస్తారా, మీరు ఎడ్యుకేటెడే కాదని అయితే నన్ను కామెంట్ చేయొద్దు. నా నమ్మకం నాది. మా అమ్మ చెప్పి మొక్కించడం వల్ల నేను ఇవాళ ఎంత హ్యాపీగా ఎంత ఆరోగ్యంగా ఉన్నానని నేను నమ్ముతున్నాను అనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోతాం. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. సో మార్నింగ్ మార్నింగ్ ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని, ముగ్గులు వేసుకొని, ఇంట్లో దేవుడి పని అంతా శుభ్రం చేసేసుకొని, నేనైతే సపరేట్గా ప్రసాదాలు అయితే ఇవాళ ఏం పెట్టుకోను. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత బొరుగులు, శనగలు, కొంచెం స్వీట్ అయితే చేసి పెడతాను అనమాట. కాకపోతే నేను ఇవాళ ఎక్కడికి వెళ్తానంటే టెంపుల్కి వెళ్ళిపోతా. అది పసుపు బట్టలతోనే వెళ్తానండి. నా సెంటిమెంట్ మోస్ట్ ప్రాబబ్లీ కొత్త చీరే కొనుక్కొని కట్టుకునేదాన్ని. ఈ ఇయర్ కుదరలేదు. ఎందుకంటే అంటే ఫెస్టివల్ ముందు రోజు వచ్చి మేము తమిళనాడుకి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వచ్చింది. మా ఆడబిడ్డకి ఆపరేషన్ జరగడంతో ఇంకొచ్చేసరికి లేట్ అయిపోవడంతో ఇంకా లాస్ట్ ఇయర్ అంటే ఓన్లీ ఈ కొండకు వెళ్ళేటందుకే కొన్ని పెట్టుకుంటాను బట్టల్ని, వాటిని మాత్రమే వేసుకొని ఇంకా మేమైతే టెంపుల్ దాకా మనకి బైక్ అలో ఉందన్నమాట. నేను, బాబు, మా వారు ముగ్గురం వచ్చేసాము. అక్కడి నుంచి వచ్చి వాకబుల్, ఇది స్ట్రీట్ మొత్తం కుమారస్వామి తిప్ప అంటాము శ్రీకాళహస్తిలో కుమారస్వామి తిప్ప. ఇక్కడ ఫుల్గా ఫెస్టివల్ మూడ్ అయితే మనకి ఎంటర్ అయిపోతుంది అనమాట. బాబు అగ్రహారం, అగ్రహారం స్కూలు, కోనేరు, ఇంకా మనం పోతా ఉండేది వచ్చి కోనేరులోకి అనమాట. మామూలుగానే ఇక్కడ షాప్స్ బాగుంటాయి. ఇంకా ఈరోజు ఫెస్టివల్ కదా, ఆ రీజన్తో ఇంకా బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎదురుగా ఉండే ఆయన సుబ్రహ్మణ్య స్వామి. మనం ఆ కొండకి ఎక్కాల, కానీ ఇది దిగేటువంటి ప్లేస్ అనమాట. ఎక్కేటందుకు ఇంకో పక్క పోయి వెళ్ళాలా. అంతకంటే ముందు నేను మూడు కత్తిరింపులు ఇస్తానండి. అది ఎలా ఇస్తాను ఏమన్నది కూడా క్లియర్గా షేర్ చేస్తాను.
ఎందుకోసము అని నేను చెప్పాను కదా, నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది. పాప పుట్టినప్పుడు హెల్త్ బాగా సీరియస్ అయ్యి లేలేని పరిస్థితి వచ్చినప్పుడు మా అమ్మ చెప్పింది ఏమంటే, సుబ్రహ్మణ్య స్వామి అనే ఆయన వైద్యుడు, అంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా మనకి తెలిసి కానీ తెలియక కానీ, ఇద్దరు ఫిజికల్గా కానీ లేదంటే మెంటల్గా కానీ ఏ ఇష్యూ ఉన్నా కూడా ఆయనకి మొక్కు మొక్కుని నువ్వు నీకు నచ్చినట్లు నేను ఇలా మీకు మొక్కు చెల్లిస్తానని మొక్కుని ఆయన కనుక నువ్వు మొక్కి ఒక్కసారి దర్శనం అంటే మేము కొండెక్కేటోళ్ళం కాదు, ఈ కోనేరులో వాకింగ్ చేయడానికి వచ్చేవాళ్ళం అనమాట. ఈశాన్య మూల నిల్చొని పైకి చూసామంటే మనకు కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తాడు. సో మనం ఆ మూల నుంచి ఆయనకి మొక్కుకొని నీకు ఎట్టిష్టం అటు చేయన్నది. నేను ఎవ్రీ ఇయరు మూడు కత్తిరింపులు ఇచ్చి తడి బట్టలతో కొండెక్కి స్వామిని దర్శనం చేసుకొని పిడికెడు రూకలు ఆయన హుండీలో వేస్తాను, కర్పూరం వెలిగిస్తానని మొక్కున్నా. ఇంకా అంతకుమించి అయితే ఏం మొక్కోలేదు. కావిడి కానీ ఇట్లాంటి మొక్కులు అయితే ఏం చేయలేదన్నమాట. నా స్తోమత, నా శక్తి, నేను మాత్రమే చేయగలిగేటువంటి మొక్కుబడి కాబట్టి నాకు శక్తి ఉన్నంత వరకు, నేను ఎక్కగలిగేంత వరకు ఎక్కి ఇట్లా మొక్కు తీర్చుకుంటానని మొక్కున్నాను. ఇంకా ఆ ఇయర్ నుంచి అంటే మొక్కున్నాక హెల్త్ రికవర్ అవ్వడము, ట్రీట్మెంట్స్ రెస్పాండ్ అవ్వడం, బాడీ బాగా రికవరెన్స్ వచ్చింది, వెయిట్ రెడ్యూస్ అయ్యాను. పాపని పిల్లల్ని చూసుకుంటా అప్పటి నుంచి స్టిల్ ఆ ఇయర్ నుంచే నేనైతే ప్రతి సంవత్సరము మూడు కత్తిరింపులు ఇచ్చి తడి బట్టలతో కొండెక్కి స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకొని అయితే వచ్చేస్తూ ఉంటాను అనమాట. అందులో భాగంగా ఈ ఇయర్ అసలు ఎలా చెప్పాలా, చెప్పచ్చు చెప్పకూడదు కూడా నాకు తెలియదు, కానీ ఎంత దారుణంగా ఉన్నారంటే మూడు కత్తిరింపులు వాడికి ఎంట్రుకలకి అంత కరువు వాసిపోయినాడేమో నాకు అర్థం కాల. వాడు హెయిర్ కట్ చేయడము ఎలా అంటే కత్తిరింపులు తీసుకుంటారు కదా, తీసుకున్న హెయిరు కత్తిరితో కట్ చేసేసి సగం తీసుకొని సగం జుట్టు అట్లే వదిలేశాడనమాట. హెయిర్ వస్తానే ఉన్నింది హెయిర్ తలలో నుంచి, అంత దారుణంగా కట్ చేశారు. అసలు వీళ్ళకి ఎవరిచ్చారు ఇక్కడ ఇట్లాంటి పని చేయమని అని కూడా నాకు అర్థం కాలేదనమాట. ఇది ఎలా అనాలన్నీ కూడా నాకు తెలియదు. సో మేము కత్తిరింపులే ఇస్తామనేసినని కట్ చేశాడు వాడు, కట్ చేసి వదిలేశాడు అనమాట. ఎట్లా అంటే దారుణంగా చూడండి, వాడి ఫేస్ చూసారంటే ఐడెంటిఫై అవుతుంది. మేబీ మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ లోకల్లో ఉంటారు కదా, అసలు ఇతనికి ఎలా ఇచ్చారు ఈ పని అనేసినని నాకు అర్థం కాలేదు. ఎంత హెయిర్ కట్ చేసి తల వదిలేశాడు. తీసుకోవాలనుకున్నోడు తీసేసుకోండి, నేను స్వామికి ఇచ్చాను అనుకుంటాను, అట్లే హెయిర్ అంతా కట్ చేసి వదిలేశాడు అనమాట. తలంతా అసలు నేను స్నానం చేసిన గుడికి వెళ్ళిన వస్తానే ఉండింది హెయిర్. ఇంకా స్నానాలు చేసేసి స్నానఘాట్ దగ్గర అక్కడి నుంచి బయలుదేరేసాము. పసుపు కుంకుమ ఇక్కడ వచ్చి రామచంద్ర కూలింగ్ షాప్ దగ్గర వినాయకుడిని ఒక ఇదిలాగా బాగా రెడీ చేసి కట్టుంటారనమాట. ఆడ కొంచెం కుంకుమ విభూతి చందనమై పెట్టుకొని ఇంకొక దారి అన్నాను కదా, సో ఈ దారిలో మేమైతే ఇంకా కొండెక్కేటందుకు వెళ్తా ఉన్నాము.
వెళ్ళే దారిలో ఫుల్ క్రౌడ్, కావుళ్ళు ఎత్తుకొచ్చే వాళ్ళైనా, పిల్లలు కాదు పెద్దవాళ్ళు కాదు, చాలా చాలా బిలీఫ్ అనమాట. చూడండి, చిన్న పిల్లలు కూడా కావడి ఎత్తుకొని వచ్చేస్తారు. మోస్ట్ ఆఫ్ దెమ్ పసుపు బట్టలతో వస్తారు. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఎక్కువ వెళ్తా ఉన్నా ఇంక పిల్లలు అట్లా అనుకోండి, చూడండి పసుపు బట్టలు వచ్చేవాళ్ళు కూడా మామూలుగా ఏ డ్రెస్ అయినా వేసుకొని ఇంక వెళ్కుతా ఉంటారనమాట. కాకపోతే ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి బిలీఫ్ అయితే వాళ్ళది. ఇంకొకటి, మేము మంచి ఎండకి వెళ్ళామండి. అరౌండ్ వన్ థర్టీ ఆ టైంలో వెళ్ళాము. ఎందుకంటే బాబుని ఈరోజు ఈవినింగ్ కాలేజ్ పంపించాలా, మా వాడు నెల్లూరులో జాయిన్ చేస్తున్నాం కదా, ఇంకా రేపు మార్నింగ్ కా క్లాస్కి అంతా జాయిన్ అయిపోతాడు అనేసి మండే ఒకరోజు వాళ్ళకి అసలు అటు సైడు సుబ్రహ్మణ్య స్వామి తిరునాళ్ళని ఇట్లా ఆడికృతికని అస్సలు తెలియదు అనమాట.
ఏమే అటు రౌండ్ తీరా సరే పట్టుకొని అటు రౌండ్ పూలంతా రౌండ్ అటు చిన్న.
మేము కాలేజ్లో ఇన్ఫామ్ చేస్తే కూడా మాకు అట్లాంటివి తెలీదు అన్నట్లయితే చెప్పారనమాట.
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
స్టిల్ నాకు తెలిసి శ్రీకాళహస్తి వరకే మేబీ ఇట్లాంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారేమో నాకైతే అప్పుడు అర్థమైంది. అందుకని కంపల్సరీగా మన ఆడికృతిక ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటే మేమేం బిలీఫ్స్ ఉంటాయి, ఏమేమి నమ్మకం ఉంటుంది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి అసలు ఎందుకు పూజ చేస్తామండి, ఎస్పెషల్లీ సుబ్రహ్మణ్య స్వామికి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, పిల్లలు లేకపోయినా, కుజదోష లాంటివి ఉన్నా, కుజదోషం అంటే is nothing but wife and హస్బెండ్కి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ కానీ, అసలు రీజన్ లేకుండా గొడవలు రావడం కానీ, ఫైనాన్షియల్గా అస్సలు బాగోలేకపోయినా కూడా మనం సుబ్రహ్మణ్య స్వామికి ఏం చేయక్కర్లేదండి. మంగళవారం జస్ట్ ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ టెంపుల్కి వెళ్ళేసి జస్ట్ ఒక అర లీటరు కాలు లీటరు పాలు ఇచ్చేసి దండం పెట్టుకొని వచ్చినా కూడా చాలన్నమాట. మోస్ట్ ఆఫ్ దమ్ అన్ని సమస్యలకి సొల్యూషన్ అంటాను. ఎస్పెషల్లీ పిల్లలు లేని వాళ్ళకి కూడా ఈయన్ని పూజిస్తే పిల్లలు పుడతారు అనేసి నానుడు అనమాట. నాకు పాప కావాలని అయితే నేను అందరి దేవుళ్ళకి మొక్కానండి, అందులో సుబ్రహ్మణ్య స్వామికి కూడా. కొండకి అప్పుడు బాబు పుట్టిన టైంలో నేను అసలు మామూలుగా మెట్లు ఎక్కాలంటేనే కొంచెము నీ పెయిన్స్ కానీ కాళ్ళ నొప్పులు కానీ కొంచెం ఆయాస పడేటట్లు ఉండేది కదా. కానీ ప్రతి మంగళవారము ఒక ఐదు వారాలు ఏడు వారాలు వెళ్ళి అభిషేకం చేయించుకొని వచ్చాము. పాప అట్లే కన్సీవ్ అయిపోయాను అనమాట. అసలు గ్యాప్ అనేది కానీ పెద్ద ఇదిగా లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా పాపని కన్సీవ్ అవడము, ఈవెన్ స్టిల్ డెలివరీ వరకు కూడాను నాకు ఏ బేబీ అంటే థియేటర్లో కానీ చెప్పలేదు నాకైతే. సో అంత సస్పెన్స్ పెట్టారు, పాప కాదు బాబు బాబు అనేసినని. సో అలా స్వామిని నమ్మిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆయన చేయి వదలరు అనేసి అని నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్తో నేను నమ్ముతాను అనేసిననే కాదు, మిమ్మల్ని నమ్మమని చెప్పట్లేదు, ఎవరు నమ్మకాలు వాళ్ళవి, ఎవరు బిలీఫ్స్ వాళ్ళవి. కానీ మా ఊర్లో ఫెస్టివల్ నేను వెళ్ళిన టైంకి అయితే పెద్దగా క్రౌడ్ లేదండి. మామూలుగా వచ్చి బయట రోడ్ అంతా కుమారస్వామి తిప్ప కిందంతా కూడా క్రౌడ్ నిలబడిపోయేది, అసలు పెద్ద రష్ే లేదు. ఈవెన్ నేను కంప్లీట్గా అంటే లోపల ఇవంతా వెళ్తూ ఉన్నాం కదా, సో అక్కడ వెళ్ళినప్పుడు కానీ కొంచెం ఎక్స్టెండ్ చేశారు. కాకపోతే ఈ ఇయర్ అసలు డెకరేషనే లేదండి. మామూలుగా మనకి సుబ్రహ్మణ్య స్వామి తిరునాళ్ళంటే పూల డెకరేషన్ కానీ మామూలుగా డెకరేషన్స్ ఎక్సలెంట్ ఉండేటివి అనమాట. అది ఎందుకో తెలియదు ఇయర్ డెకరేషన్ పెద్దగా లేదు.
క్రౌడ్ కానీ పెద్దగా లేదంటే జనాలు కానీ కొంచెం తగ్గారా లేదో, రెండు రోజులు రావటం వల్ల కృత్తిక రెండు రోజుల్లో వచ్చిందనమాట. మామూలుగా భరణికి ఈ విధంగా ఉంటుంది, కానీ కృత్తిక రోజు కూడా ఇంత ఖాళీగా అనిపించడం లేదా నేను మంచి ఎండకి వెళ్ళడం వల్ల ఏమన్నా తక్కువ ఉన్నారేమో అని అయితే నాకు డౌటు. కానీ క్యూ లైన్ కానీ బాగా పెంచారు. అస్సలు ఎక్కడ ఒక పువ్వు కూడా లేదండి. అక్కడక్కడ ఏదో ఈ మామూలుగా అరిటాకులు కట్టేసి మామూలుగా ఈ మట్టలతో బాగా జస్ట్ ఇచ్చేసి వదిలేసినారు. ఒక్క పువ్వు కానీ ఒక డెకరేషన్ కానీ అసలు ఏమీ లేదు. వాటర్ అయితే ఒక రెండు డ్రమ్స్కి అయితే పెట్టి స్కౌట్స్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. కాకపోతే ఫ్రీగా ఉండింది, ఖాళీగా ఉండింది. మేబీ రష్ అయితే ఎలా ఉంటుంది ఏమో తెలీదు. డెకరేషన్ అసలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి ఎప్పుడు. స్వామికి ఎంత బాగుంటుందండి, మామూలు రోజుల్లో వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. సో అలా వెళ్ళి ఇంకా స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ సింగిల్గా ఉంటాడండి సుబ్రహ్మణ్య స్వామి, ఒక్కడే వెండి తొడుగుతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగుంటుందన్నమాట. మనం అలా దర్శనం చేసుకున్నా కూడా చిన్న విగ్రహమైన చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. మామూలుగా ఓపెన్లోనే ఉంటుంది మంగళవారం కానీ, మామూలుగా వెళ్ళి ఇక్కడ అభిషేకాలు అవి చేయించుకుంటూ ఉంటారనమాట. మామూలుగా కొండెక్కి దిగేసేయచ్చు. మిడిల్ ఆఫ్ the town అనేసి నేను చెప్పచ్చు. బస్ స్టాండ్ ఆనుకుని ఉన్నటువంటి తిప్ప కాబట్టి కుమారస్వామి తిప్ప దగ్గర మనము రెండు దారులు ఉంటాయన్నమాట. ఏ దారిలో వెళ్ళినా స్వామిని దర్శించుకొని వచ్చేయచ్చు. పెద్ద ఎత్తు కూడా ఏమి ఉండదండి, అరౌండ్ ఒక ముప్పై నుంచి యాభై మెట్లు అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది. చుట్టూ డెవలప్మెంట్స్ కానీ చాలా నీట్గా విస్తారంగా చాలా ఇయర్స్ నుంచి డెవలప్ అయిందనమాట. కాకపోతే బాగా స్పేసియస్గా ఉండటము. ఇంకా మామూలుగా వచ్చి మేము అక్కడికి వెళ్ళినప్పుడు ముందు ఏం చేస్తూ ఉన్నాము అంటే ఇంత ఇది లేదు, మామూలుగా కొండ ఉండేది, చుట్టూ తిరుక్కునే వాళ్ళము. ఎదురుగా కొడు స్తంభం ఉంటే కొడు స్తంభం దగ్గరని పిండి తలుగు ఎత్తుకొని వెళ్ళి ఆడ పిండి తలుగు సమర్పించి అక్కడే కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించుకొని కావాలంటే దీపాలు పెట్టుకొని కూడా వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఎక్కడ కానీ అలో చేయలేదు. మామూలుగా దిగుతూ ఉన్నాం కదా, దిగుతూ ఉండే టైంలో లెఫ్ట్ సైడ్ కొండ కొంచెం గట్లు గట్లుగా పెట్టుంటారు. అక్కడ వెళ్ళి మామూలుగా బొట్లు పెట్టేసి, అంటే ఆ రాళ్ళు ఉంటాయి కదా వాటికి బొట్లు అవి పెట్టేసి దీపాలు వెలిగించుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటున్నారు. లేదంటే వాళ్ళే కొబ్బరికాయ కౌంటర్ అవి పెట్టుంటారు అనమాట, ఆడన్నా కొట్టుకోవచ్చు. యాక్చువల్గా కింద వచ్చినప్పుడు కింద ఒక వినాయకుని ఇదైతే ఉండింది. ఇప్పుడు దాన్ని ఎత్తేసి ఆ ప్లేస్లో వచ్చి ప్రసాదాల కౌంటర్ అయితే పెట్టేస్తున్నారు. ముందైతే ఈవెన్ నా పెళ్ళప్పుడు కూడా మనం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ఫస్ట్ వినాయకుని దగ్గర దర్శనం చేసుకొని బయలుదేరుతాం అనమాట. ఆ విధంగా అక్కడికి వెళ్ళి వినాయకుడు గుడి అయితే కింద ఉండింది. ఇప్పుడు అసలు ఆ విగ్రహాన్ని ఎక్కడ పెట్టినారేమో కూడా తెలియదు, కానీ ఆ నుంచి కంప్లీట్గా ఎత్తేసి క్లియర్గా ఓన్లీ రూమ్స్ లాగా వేసేసి షెడ్ లాగా అక్కడ ప్రసాదం కౌంటర్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా కథా కాలక్షేపం కూడా జరుగుతూ ఉండిందనమాట. ఈ లెఫ్ట్ సైడేనండి దీపాలు పెట్టేవాళ్ళు చూడండి, నాకు అడ్డం అయితే వస్తున్నారు ఒక్కొక్కళ్ళు.
దీపాలు పెట్టి ఇట్లా మా మనం ప్రసాదాలు గట్రా కూడా ఏమన్నా తీసుకొచ్చినా లోపల తీసుకోవట్లేదు, రష్ ఉంది కదా. మామూలుగా అయితే లోపల ఇస్తే తీసుకునేటోళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా పెట్టుకొని మనం పంచిపెట్టేయడం కానీ లేదంటే స్వామికి సమర్పించుకొని బయలుదేరి వెళ్ళడం కానీ చేస్తూ ఉంది. కొండను కానీ కొంచెం డెవలప్ చేస్తూ ఉన్నారు. ఆ పక్క ఈ పక్క పక్క అంటే పచ్చగా గ్రీనరీ ఉండింది, అవంతా ఏం లేదు, శుభ్రంగా ఖాళీగా క్లీన్ చేసి పెట్టేస్తున్నారు. మేబీ ఇంకేమన్నా పార్కింగ్ లాగా ఇట్లా ఏమన్నా పెడతారో ఎట్నో తెలీదు. కానీ పీస్ఫుల్గా ప్రశాంతంగా అసలు ఎక్కి దిగేటందుకు ఎక్కామా దిగామా అన్నట్టు కూడా అనిపించకుండా అంత బాగుంటుందండి. ఎందుకంటే మన నమ్మకమో ఏమో నాకు తెలియదు కానీ సుబ్రహ్మణ్యుని ఆ శక్తి వలనో ఏమో తడి బట్టలతో కొండ మామూలుగానే కొండ ఎక్కేదానికి కొంచెం ఇబ్బంది పడతాము. మరి తడి బట్టలతో ఎక్కినప్పుడు అసలు నాకు అసలు ఏ పెయిన్ఫుల్ సెన్సేషన్ కానీ కష్టం కానీ ఏమనిపించదు. ఆయన నామం పలుక్కుంటా ఎక్కేసి దిగేయటమే అనమాట, దర్శనం చేసేసుకొని. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మనం ఎక్కి దిగి వచ్చే లోపల బట్టలు అయితే మామూలుగా పొడి బట్టల్లా తయారైపోతాయి. అసలు ఏట్లో మునిగినానికే మనకి మామూలుగా ఆరిపోతాయి. ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళేటప్పటికే నీళ్ళు కారడం అవంతా ఏం ఉండదన్నమాట. కాకపోతే నమ్మకము ఇలాంటి చేయాలి, ఇలా ఉండాలని వాళ్ళు వాళ్ళు నమ్మకాలు అనమాట. మరి కథా కాలక్షేపము, ప్రసాదాలు అవంతా తీసేసుకొని ఇంకా మేమైతే బయట వస్తున్నాము. ఇంకా ప్రసాదం ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఇక్కడ జరుగుతూ ఉండిందండి. గుగ్గులు అయితే ఇచ్చారు. కథా కాలక్షేపం జరగడం నాకైతే బాగా అనిపిస్తుంది. మధ్యాహ్నం పూట కూడా జరగడం, మామూలుగా పొద్దున్న సాయంత్రం అటు జరుగుతుంది కదా, ఇక్కడ మధ్యాహ్నం కూడా పెట్టున్నారనమాట. ఇప్పుడు ప్రసాదం గుగ్గుళ్ళు అయితే పంచుతా ఉన్నారనమాట. మామూలుగా ప్రసాదాలు గుడి దగ్గర నుంచి వస్తాయి. ఇక్కడైతే వీళ్ళు రెడీ చేశారు ఎట్నో మనకైతే ఐడియా లేదు. కాకపోతే వాలంటీర్గా ట్రస్టీగా ఇక్కడైతే ఇలా ప్రసాదాలు పంపిణీ అయితే జరుగుతూ ఉన్నాయి. నేను తీసేసుకొని ఇంకా ఫైనల్గా కర్పూరాలు వెలిగిస్తాము అనేసి అన్నారు కదా, లోపల ఎక్కడా లేదు, ఆడ వినాయకుడు ఉంది అక్కడ వెలిగిస్తూ ఉన్నారు. అంతా తీసుకొచ్చి బయట పెట్టేశారనమాట. మనం దిగేటువంటి ప్లేస్కి అవుట్ సైడ్ నేను చూపెడతాను చూడండి, అక్కడ పెట్టేశారు. ఇంకా అక్కడ వెళ్ళి కర్పూరం వెలిగించేసుకొని దండం పెట్టేసుకొని ఇంకా రిటర్న్ అయిపోవడమే అనమాట. అది షార్ట్ వైజ్ తీస్తున్నాము, అందుకని లాంగ్ లెంత్ తీస్తే మీకు అంత డెప్త్గా కనిపించదు కదా అనే ఉద్దేశంతో పెట్టేశాము. మా వారు కర్పూరం వెలిగించేసి అక్కడ దండం పెడతామంటే ఇంక నేను కానీ వెళ్ళి కర్పూరం వేసి దండం పెట్టేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతుందండి. ఇవాళ మన బ్లాగ్, నా లైఫ్ స్టైల్, నా బిలీఫ్స్ ఏంటి, నమ్మకాలు ఏంటి, సెంటిమెంటల్గా నేను ఎంతవరకు సక్సెస్ అయ్యాను, నా యొక్క లైఫ్ స్టైల్ మీతో షేర్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో.